రాజైన హేరోదు దినములయందు ఆ దినములలో యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, యేసుక్రీస్తు పుట్టిన తర్వాత ఆ హేరోదు దినములలో ఈ జ్ఞానులు వచ్చారు తూర్పు దిక్కు నుంచి. ఎన్నో సంవత్సరాల క్రితము దేవుని ద్వారా ఈ లోకానికి తెలియపరచబడిన ఆ ప్రవచనములు, లేఖనములను ఆధారం చేసుకొని ఆ జ్ఞానులు వారు ఆ నక్షత్రమును చూచి గుర్తించి అది ఆయన నక్షత్రం, ఆయన యూదుల రాజు, ప్రత్యేకమైన రాజు. అనేక మంది యూదులకు రాజులు వచ్చారు, పోయారు, చనిపోయారు. కానీ ఈయన యూదుల రాజు, దేవుడు పంపించిన వాడు అని ఆ నక్షత్రం వల్ల గుర్తించారు. ఆ నక్షత్రము కదిలే నక్షత్రం. అప్పుడు ఆ జ్ఞానులు ఆ నక్షత్రమును చూచి ఆ నక్షత్రమును వెంబడించారు. ఆ యూదుల రాజు యొద్దకు వెళ్ళి ఆయనను మేము ఆరాధించాలి అని వారు నిర్ణయించుకొని దూరం నుండి ప్రయాణం మొదలుపెట్టారు. ఎన్ని నెలలైందో ఎన్ని రోజులైందో తెలీదు. తూర్పు దిక్కున చాలా దూరం. అప్పుడు ఏరోప్లేన్లు, వాహనాలు, ట్రైన్లు, బస్సులు, రోడ్లు ఏమీ ఉండవు. కేవలం ఒంటెలు, గుర్రాలు, ఏనుగులు, అలాగా వారి పరివారము జ్ఞానులందరూ కలిసి వారు ప్రయాణం మొదలుపెట్టి వచ్చారు. ఆ నక్షత్రం వెంబడిస్తూ వచ్చారు. అప్పుడు వారిని కరెక్ట్గా యూదుల దగ్గరికే తీసుకొచ్చింది నక్షత్రం. అప్పుడు వారు ఆ నక్షత్రమును చూడడం వదిలిపెట్టేశారు. అయిపోయి మేము వచ్చేసినాం యూదుల దగ్గరికి, ఇంకా యూదుల రాజు ఎక్కడ ఉంటాడు? రాజగృహంలో ఉంటాడు, మాకు దొరికిపోయాడు యూదుల రాజు అని నక్షత్రం వదిలిపెట్టేశారు. వారి యొక్క మనస్సుని, వారి యొక్క జ్ఞానాన్ని ఆధారం చేసుకున్నారు. అప్పుడు రాజగృహంలోనికి వెళ్ళారు తిన్నగా. ఆ రాజకోటలోనికి వెళ్ళి ఆ యూదుల రాజు అయిన అక్కడ పరిపాలిస్తున్న ఆ హేరోదును అడుగుతున్నారు, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? మేము ఆయనను ఆరాధించుటకు వచ్చాం. తూర్పు దిక్కున ఆయన నక్షత్రమును చూచాం. ఆ నక్షత్రం మమ్మల్ని ఇక్కడ నడిపించింది. ఎక్కడ ఉన్నాడు అంటే అక్కడ ఆ హేరోదును అక్కడ ఉన్న వారందరూ కలవర పడిపోయారు. లేడు, అక్కడ ఎవరు పుట్టలేదు. రాజులకు రాజు, యూదుల రాజు, ప్రత్యేకమైన రాజు అక్కడ ఎవరు లేరు. ఆ కోటలో ఎవరు లేరు, రాజగృహంలో ఎవరు లేరు. అక్కడ వారందరూ కలవరపడ్డారు. అప్పుడు ఆ హేరోదు ఏం చేశాడంటే ప్రవక్తలను, శాస్త్రులను, యాజకులను, ప్రధాన యాజకులను వారిని పిలిపించి పరిష్కారముగా తెలుసుకోవటానికి అడిగాడు. ప్రవచనములను పరిశోధించి అప్పుడు వారు చెప్పారు, అవును, యూదుల రాజుగా పుట్టేవాడు బెత్లెహేములో పుడతాడు. బెత్లెహేము గురించి ముందుగానే ప్రవచనం చెప్పబడింది. అప్పుడు రాజు తెలుసుకొని రహస్యంగా జ్ఞానులను పిలిపించాడు. అప్పుడు జ్ఞానులకు చెప్పాడు, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి బెత్లెహేములో పుడతాడంట, ప్రవచనాలు ఉన్నాయి, మీరు బెత్లెహేం వెళ్ళండి, అక్కడ మీరు పరిశోధించి తెలుసుకొని మళ్ళీ తిరిగి నాకు చెప్పండి, నేను కూడా వచ్చి ఆరాధిస్తా. అప్పుడు వారు రాజు మాట నమ్మి ఆ నక్షత్రాన్ని చూచి ప్రయాణం మొదలుపెట్టారు. నక్షత్రం వారికి ముందుగా నడిచెను.
ఆ నక్షత్రం నడిచే కొలది వీరు నక్షత్రం వెనకాల నడిచెను, నక్షత్రమును అనుసరించెను. అప్పుడు బెత్లెహేములో ఒక ఇంటి మీద, యేసు ప్రభు ఉన్న ఇంటి మీద నక్షత్రం వెళ్ళి ఆగింది. అప్పుడు ఈ జ్ఞానులందరూ ఆ నక్షత్రమును చూచి ఆగింది, అత్యానంద భరితులైపోయి ఇంటిలోనికి వెళ్ళారు. వెళ్ళి ఆ మరియను, యేసు ప్రభుని, బాలుడైన యేసు ప్రభుని చూచారు. అప్పటికి ప్రభుకి సంవత్సరంన్నర వయసు ఉండొచ్చు, రెండు సంవత్సరాల దగ్గర దగ్గర. ఎందుకంటే హేరోదు పరిశోధనగా తెలుసుకున్నాడు, ఎప్పుడు పుట్టాడు, ఎప్పుడు నక్షత్రం కనిపించింది, మీరు ఎలా ప్రయాణమై వచ్చారు, అయితే ఈ ఇప్పుడు ఆ బాలునికి, ఆ శిశువునికి ఎంత వయసు ఉంటుంది, అన్ని పరిశోధనగా తెలుసుకున్నాడు రాజు. అప్పుడు ఆ శిశువును, ఆ మరియను, తల్లి అయిన మరియను చూచి ఆ జ్ఞానులు అత్యానంద భరితులైపోయారు సంతోషముతో. ఎన్ని నెలల ప్రయాణం, ఎంత రోజుల కష్టం వారికి ఇప్పుడు ఫలించింది. వారు చూచి సంతోషముతో సాగిల పడిపోయారు. అక్కడ సాగిల పడిపోయి ఆరాధించారు, హృదయపూర్వకంగా ఆరాధించి ఘనపరిచి మహిమపరిచారు. అప్పుడు వారు తెచ్చుకున్న పెట్టెలు విప్పి బంగారమును, సాంబ్రాణి బోళమును కానుకలుగా సమర్పించారు. సంతోషముతో నింపబడి వారు తిరిగి వెళ్ళారు. వెళ్ళేటప్పుడు రాజుకి వర్తమానం ఇచ్చి వెళ్ళాలనుకున్నారు. కానీ స్వప్నమందు దేవుడు వారికి బోధించాడు, మీరు తిరిగి హేరోదు రాజు దగ్గరికి వెళ్ళకండి, వేరొక మార్గమున మీరు మీ దేశానికి వెళ్ళిపోండి. అప్పుడు వారు వేరొక మార్గం వెళ్ళిపోయారు. అప్పుడు హేరోదు ఇవన్నీ తెలుసుకొని వీరు హేరోదు రాజుని మోసగించారని ఆయనకి ఇంకా కోపం వచ్చేసి అక్కడున్న చిన్న పిల్లలను, రెండు సంవత్సరాల లోపు ఉన్న మగ పిల్లలను, ప పసిపిల్లలను అతి కిరాతకంగా హేరోదు రాజు చంపించేశాడు. రామాలో అంగలార్పు, బెత్లెహేములో అంగలార్పు, ఆ ప్రాంతమంతటా రోదన ధ్వని. ఇది దేవుని యొక్క ప్రవచనము నెరవేర్చబడింది. మూడు వందల సంవత్సరాలు ఇంచుమించు దేవుని వాక్యమును నిర్లక్ష్యం చేసి తరతరాలు జీవించారు దేవుని ప్రజలు. ఆ ప్రజల యొక్క అవిధేయతకు, మూర్ఖతకు, దుర్మార్గతకు రిజల్ట్, కాన్సిక్వెన్స్ దేవుని యొక్క శాపం. ఆ సమయంలో దేవుని ద్వారా బోధించబడి యోసేపు మరియకు దేవుడు చెప్పాడు, ఈ రాత్రే మీరు వెంటనే వెళ్ళి శిశువుని తీసుకొని ఐగుప్తుకు పారిపోండి. హేరోదు మిమ్మలను, శిశువును చంపాలని చూస్తున్నాడు హేరోదు. వారు వెంటనే పారిపోయారు ఐగుప్తునకు. ఐగుప్తు నుండి నా కుమారుని పిలిపించి తిని అనే ప్రవచనం నెరవేర్చబడింది. ఇవన్నీ దేవుని యొక్క ఏర్పాట్లు, దేవుని యొక్క నియమాలు. పరిశుద్ధ గ్రంథములో ఏది రాసినా కానీ, ఏది మన ముందు నేడు ఉన్నా కానీ, దేవుడు మనకు పెట్టిన ఒక మాదిరి.
దేవుని గురించి మనం తెలుసుకోవటానికి, ఈ లోకం గురించి తెలుసుకోవడానికి, మన హృదయం గురించి తెలుసుకోవడానికి, ఈ లోకంలో ఉన్న దుష్టత్వం గురించి తెలుసుకోవడానికి, ఈ లోకంలో ఉన్న పాపం గురించి తెలుసుకోవడానికి, ఈ లోకంలో దేవుని బిడ్డలు, దేవుని భక్తులు ఎలా జీవిస్తారో తెలుసుకోవటానికి, దేవునికి ఏది ఇష్టమో తెలుసుకోవటానికి, దేవుడు మనల్ని ఎట్లా జీవించాలని చెప్పాడో తెలుసుకోవటానికి, ఎలా జీవిస్తే మనం మోక్షం వెళ్తామో తెలుసుకోవటానికి, ఏం చేస్తే దేవుడు సంతోషిస్తాడో తెలుసుకోవటానికి, ఎవ్రీథింగ్ is in this. దేవుడు పెట్టాడు. ప్రతి విషయం ఇందులో దేవుడు పెట్టాడు, ఏది దాచిపెట్టలేదు. మనము గ్రహించాలి. ఈ విషయం జ్ఞానుల విషయం ఎందుకు పెట్టాడంటే, దేవుడు జ్ఞానుల వలన మనము ఒకటి గ్రహించాలి. జ్ఞానులు ఆయన నక్షత్రమును చూచారు, చాలా సంతోషం. ఆ నక్షత్రమును వెంబడించారు, చాలా సంతోషం. కానీ యూదుల దగ్గరికి రాగానే యూదుల రాజు రాజగృహములో పుడతాడు అని వాళ్ళ కామన్ సెన్స్ని ఆధారం చేసుకొని ఆ నక్షత్రాన్ని వదిలిపెట్టారు. అది చాలా కలవరం, అది దుఃఖం. అలాగా మనం చేయకూడదు అని దేవుడు మాదిరిగా అది మన ముందు పెట్టాడు. ఆ నక్షత్రము ఆయన వాక్యము, ఆయన వాక్యమును మనము వెంబడించాలి. ప్రకాశమానమైన వేకువ చుక్కయు నయున్నాను. ఆయన పుట్టిన వెంటనే నక్షత్రం పుట్టింది. అది ఆయన నక్షత్రం. ఆ నక్షత్రం ఆయన యొద్దకే నడిపిస్తుంది. జ్ఞానులు ఆ నక్షత్రమును వెంబడించి వచ్చారు. నేడు మనము దేవుని వాక్యమైన ఆయన నక్షత్రమైన దేవుని వాక్యమును మనము అనుసరిస్తే మనం తిన్నగా యేసయ్య దగ్గరికే వెళ్తాం. కానీ ఇప్పుడు ఆ స్థితి లేదు. ఏమైపోయిందంటే జ్ఞానులు ఏ విధంగా ఆ యెరూషలేం దగ్గరికి రాగానే యూదుల రాజు రాజగృహములో పుడతాడు అనే కామన్ సెన్స్ ఉపయోగించారో, నేడు మనము కూడా దేవుని వాక్యం వినిన తర్వాత మళ్ళా మనం మన కామన్ సెన్స్ని ఉపయోగించి దేవుని వాక్యాన్ని పక్కన పెట్టి మనం జీవిస్తూ ఉన్నాం. దేవుడు మనకు చెప్పింది హాస్యాస్పదంగా ఉంటుంది. మనకి వినబుద్ధి కాదు, నమ్మబుద్ధి కాదు. కొన్ని విషయాలు కొన్ని విషయాలు ఎలాంటి విషయాలంటే, యూదుల రాజుగా పుట్టినవాడు పూరి గుడిసెలో పుడతాడా, పేద ఇంట్లో పుడతాడా, దరిద్రుల ఇంట్లో, అది కూడా గ్రామములో, బెత్లెహేము గ్రామములో పుడతాడా, లేకపోతే సిటీలో, క్యాపిటల్ సిటీ జెరూసలేం, ఆ రాజగృహములో రాజవంశములో పుడతాడా యూదుల రాజు? ఎక్కడ పుడతాడు? The common sense. కాబట్టి దేవుని వాక్యం మనకు బోధించేవి కొన్ని విషయాలు మన కామన్ సెన్స్కి అడ్డం వస్తాయి. మన కామన్ సెన్స్కి అడ్డం వస్తుంది, మన హ్యూమన్ నేచర్కి విరుద్ధంగా ఉంటాయి, మన మానవ స్వభావానికి సహించలేం. అలాంటి పరిస్థితి నేడు మనం చూస్తూ ఉన్నామండి. మన జీవితాలన్నీ అలాగే ఉన్నాయి. ఆ నక్షత్రమును వదిలిపెట్టి కామన్ సెన్స్ని ఉపయోగించి రాజగృహానికి వెళ్ళారు. అక్కడ యేసు ప్రభువు లేడు, కానీ వారికి రాజమర్యాదలన్నీ ఉన్నాయి, గౌరవము ఉంది, హానర్ అండ్ రెస్పెక్ట్ అన్నీ దొరికాయి వారికి. రాజు వారిని మంచిగా భద్రపరిచాడు, సత్కరించాడు, గౌరవించాడు, మర్యాదగా వారిని పంపించాడు. అది చాలు మనకి, యేసయ్య అవసరం లే.
కానీ ఆ జ్ఞానులు అంతటితో సరిపెట్టుకోలేదు. వారు నిర్ణయించుకున్నారు, మేము యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాల్సిందే, ఆ యూదుల రాజుని మేము చూడాల్సిందే అనుకున్నారు. అనుకుని వారి ప్రయాణం మళ్ళీ కొనసాగించారు. మనకి జీవితాల్లో విశ్వాస యాత్ర ఇది. కాబట్టి ఈ విశ్వాస యాత్రలో మనం చేయవలసిన పని ఒక్కటే, మనము ఆ వాక్యమును వెంబడించాలి. దాని యందు మీరు లక్ష్యం ఉంచిన యెడల మీకు మేలు, లేకపోతే కీడు. ఆ వాక్యము వేకువ చుక్క వలె, ఆ వాక్యము దేవుని యొక్క వెలుగు వలె, ఆ వాక్యము మనం నడిపించే నక్షత్రము వలె మన హృదయములో దేవుడు ఉదయింపచేస్తాడు. మనకు దేవుడు ఆ యేసుక్రీస్తు ప్రభుని మన హృదయములో మనము చేర్చుకునేలాగా ఆయన కృప చూపుతాడు. మనం ఆయన ఎద్దుకు వెళ్ళేలాగా దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి ఆయన వాక్యమును మనం లక్ష్యముంచితే మేలు. ఈ జ్ఞానులు నక్షత్రాన్ని లక్ష్యముంచినంత వరకు వారి ప్రయాణం మంచిగా సాగింది. కానీ ఒక దగ్గర వాళ్ళ మనస్సు అడ్డమొచ్చింది. నక్షత్రం ఈ పల్లెటూరి వైపు ఎందుకు వెళ్తుంది? నక్షత్రం రాజగృహం వైపు వెళ్ళాలి కదా అని నక్షత్రాన్ని వదిలిపెట్టేసి వారు కామన్ సెన్స్ తోటి రాజగృహం దగ్గరికి వెళ్ళారు. వారి కామన్ సెన్స్ ఉపయోగించుకున్నారు. అందుకనే మన స్వబుద్ధిని మనం ఆధారం చేసుకోకూడదు. మీ స్వబుద్ధిని దేవుడు ఖండిస్తే మీకు కోపం వస్తుందా? మీరు సహించుకోలేకపోతున్నారా? అయితే మీకు రక్షణ లేదు. మీ స్వబుద్ధిని దేవుని వాక్యము ఖండిస్తుంటే, దిద్దుబాటు చేస్తుంటే మీరు త్రోసేస్తున్నారా? మీకు దేవునికి సంబంధం లేదు, మీరు ప్రభుని చేరుకోలేరు, మీ హృదయంలోనికి ప్రభువు రాడు, మీరు దేవుని యొద్దకు వెళ్ళరు. అందుకే మన స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా మన పూర్ణ మనస్సుతో ప్రభునందు విశ్వాసం ఉంచాలి, ఆయన వాక్యమందు లక్ష్యం ఉంచాలి. అది మనకు మేలు, మనల్ని తిన్నగా ప్రభు దగ్గర నడిపిస్తుంది ఆ వాక్యం.